Hi friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో uniform pant cutting and stitching అనేది పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫోల్డింగ్లో ఉన్న క్లాత్ని ఈ విధంగా డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ప్యాంట్ యొక్క పొడవుని మార్క్ చేసుకోవాలి. ప్యాంట్ యొక్క పొడవుని మార్క్ చేసుకోవడం కోసం టేపుని నడుము దగ్గర నుంచి ఫ్లోర్ పైన పడేలా వేసుకొని ఆ వచ్చిన హైట్ని మనం మార్క్ చేసుకోవాలి. అలా కాకుండా ఖాళీ మడమ వరకు హైట్ను కొలుచుకుంటే ప్యాంట్ అనేది పైకి లాగినట్టు ఉంటుందండి, ఫిట్టింగ్ అనేది బాగోదు. ఈ ప్యాంట్ యొక్క పొడవు 38 ఇంచెస్, అందులో నుంచి 6 ఇంచెస్ లెస్ చేసి 32 ఇంచెస్ దగ్గర ప్యాంట్ యొక్క పొడవుని మనం మార్క్ చేసుకోవాలి. మిగిలిన 6 ఇంచెస్ని మనం బందు యొక్క పార్ట్ కోసం మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా 32 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. క్రాస్ రాకుండా ఉండడం కోసం ఆ చివరను కూడా 32 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ప్యాంటు కింద వైపున ఫోల్డ్ చేసి కుట్టుకోవడం కోసం ఎక్స్ట్రా 2 ఇంచెస్, పై వైపున బందు యొక్క పార్టుని జాయిన్ చేసుకోవడం కోసం హాఫ్ ఇంచ్, మొత్తం 2.5 ఇంచ్ ఎక్స్ట్రా కింద వైపున మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కిస్తా పార్ట్ని మార్క్ చేసుకోవాలి. కిస్తా పార్ట్ని మార్క్ చేసుకోవడం కోసం ఓపెన్స్ ఉన్న వైపున 8 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఎవరికైనా మ్యాక్సిమం 8 ఇంచెస్ సరిపోతుందండి. హైట్ను బట్టి ఒక హాఫ్ ఇంచ్ అటు ఇటు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. అంటే హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఒక 7 ఇంచెస్ అలా తీసుకుంటే సరిపోతుంది. హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి 8 ఇంచెస్ అలా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ 8 ఇంచెస్ దగ్గర నుంచి 2 ఇంచెస్ లోపల వైపునకు మార్క్ చేసుకోవాలి. పై వైపున కూడా ఆ 2 ఇంచెస్ని మార్క్ చేసుకోవాలి. ఇలా స్క్వేర్లా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత కార్నర్లో 3/4 ఇంచు దగ్గర రౌండ్ చేసుకుంటే సరిపోతుంది. మనం నెక్ రౌండ్ ఏ విధంగా అయితే డ్రా చేసుకుంటామో ఆ విధంగా డ్రా చేసుకుంటే కిస్తా షేప్ అనేది వచ్చేస్తుంది. తరువాత కాలు యొక్క చివరి లూజుని మార్క్ చేసుకోవాలి. కాలు యొక్క చివరి లూజుని మార్క్ చేసుకోవడం కోసం టేపుని లూజ్గా పెట్టుకొని, అంటే ప్యాంటు వేసుకొని తీసుకుంటానికి వీలుగా ఉండేంత లూజ్గా టేప్ని పట్టుకొని కొలుచుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ప్యాంటు యొక్క లూజ్ 11 ఇంచెస్ అండి. అందులో సగాన్ని మనం మార్క్ చేసుకోవాలి. 5.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఈ క్లాత్ ఫోల్డింగ్లో ఉంది కాబట్టి మనం సగాన్ని మార్క్ చేసుకోవాలి. ఈ చివరన ఖర్చు కోసం 1.5 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత లెగ్ కరువు తీసే స్కేల్ని ఉపయోగించి కిస్తా దగ్గర నుంచి ఈ చివరి మార్కింగ్ వరకు ఈ విధంగా కలుపుకోవాలి. ఈ స్కేల్స్ అనేవి మనకి టైలరింగ్ మెటీరియల్ షాప్లో అవైలబుల్గా ఉంటాయి. 60 రూపీస్ అలా ఉంటుందండి కాస్ట్. ఒకటి తెచ్చుకుంటే మనకి ఈ కరువు తీయడం అనేది చాలా ఈజీగా ఉంటుంది. షేప్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ స్కేల్ని కొంచెం లోపలి వైపున పెట్టుకొని మార్క్ చేసుకుంటే ప్యాంట్ లూజ్ అనేది తక్కువ ఉంటుంది. లూజ్ ఎక్కువ కావాలనుకుంటే ఎగ్జాక్ట్గా అలా పెట్టుకొని మార్క్ చేసుకుంటే లూజ్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది ప్యాంట్. ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగా ఈ లెగ్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా ఏ విధంగా అయితే మనం మార్క్ చేసుకున్నామో అలానే కట్ చేసుకోవాలి. ఇలా కిస్తా పార్ట్ దగ్గర కూడా మనం తీసుకున్న రౌండ్ని అలానే రౌండ్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ప్యాంట్ యొక్క పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్లో నుంచి బందు యొక్క పార్ట్కి మార్క్ చేసుకోవాలి. ఈ క్లాత్ ఆల్రెడీ డబుల్ ఫోల్డింగ్ మీద ఉంది కదండి, దాని మీదనే మనం 6 ఇంచెస్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ మీద 8 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. 6 ఇంచెస్కి ప్లస్ 2 ఇంచెస్ ఎక్స్ట్రా కలుపుకోవాలి. పై వైపున ఫోల్డ్ చేసి కుట్టుకోవడం కోసం, అలాగే కింద వైపున ప్యాంటు పార్ట్కి జాయిన్ చేయడం కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా కలుపుకొని 6 ఇంచెస్కి 2 ఇంచెస్ ఎక్స్ట్రా కలుపుకొని 8 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఆ చివరను కూడా ఒక మార్క్ చేసుకొని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నడుము యొక్క లూజుని మార్క్ చేసుకోవాలి. నడుము యొక్క లూజు 30 ఇంచులండి. 30 ఇంచులకి 10 ఇంచులు ఎక్స్ట్రా కలుపుకొని 40 ఇంచుల దగ్గర నడుము లూజుని మార్క్ చేసుకోవాలి. ఈ క్లాత్ డబుల్ ఫోల్డింగ్లో ఉంది కాబట్టి 4 పార్ట్స్గా డివైడ్ చేసుకొని, అంటే 40ని 4 భాగాలుగా డివైడ్ చేసుకొని 10 ఇంచుల దగ్గర మనం నడుము లూజుని మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా కింద వైపున కూడా 10 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి.
అలాగే ఖర్చు కోసం ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగా ఈ పీస్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి ప్యాంట్ కటింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఈ మిగిలిన క్లాత్లో నుంచి బందుని ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే మనం టాప్ కాలర్కి కూడా ఈ క్లాత్ని యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే స్టిచ్చింగ్ ప్రాసెస్ అనేది చూద్దాం. ఫస్ట్ మనం కిస్తా పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి. ఈ కింద పార్ట్ ఉంది కదండి, దానిని ఇలా ఓపెన్ చేసుకొని రాంగ్ సైడ్ రైట్ సైడ్ చూసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకొని రాంగ్ సైడ్ రైట్ సైడ్ చూసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు పీసులని ఇలా ఓపెన్ చేసుకొని ఇలా రివర్స్లో వేసుకోవాలి. రాంగ్ సైడ్ అనేది మనం స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇలా రివర్స్లో వేసుకొని ఈ కిస్తా పార్ట్ దగ్గర ఈ రౌండ్ ఏదైతే ఉందో అక్కడి నుంచి ఇలా పై వైపు నుంచి మనం స్టిచ్ వేసుకోవాలి. ఇవి రెండు సమానంగా ఉండేలా చూసుకొని ఇలా హాఫ్ ఇంచు మార్జిన్తో ఇలా కుట్టుకోవాలి. ఇలా డబుల్ స్టిచ్ వేసుకోవాలి. ఇదే విధంగా రెండో వైపు కూడా కిస్తా పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రెండో వైపును కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్ని ఇలా ఓపెన్ చేసుకొని ఈ కిస్తా పార్ట్లు రెండు కూడా మిడిల్లో వచ్చేలా చూసుకొని, చూడండి ఇలా మిడిల్లో వచ్చేలా చూసుకొని ఆ చివరన ఈ చివరన టక్స్ పెట్టుకోవాలి. ఇలా మిడిల్ చూసుకొని టక్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు కాలి చివరన ఇలా కాలి చివరన రాంగ్ సైడ్ మనకి ఇది టైలరింగ్ మెటీరియల్ షాప్లో దొరుకుతుందండి. బకరం క్లాత్ ఉంటుంది కదా, అలా ఉంటుంది ఇది పీస్.
ప్యాంట్ చివరన ఇది వేసుకొని కుట్టుకోవడం వల్ల స్టిఫ్గా ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర అవైలబుల్ లేకపోతే ఏదైనా మందపాటి క్లాత్ని తీసుకొని 1 ఇంచ్ లెంత్ ఉండేలా చూసుకొని అది మిడిల్లో ఈ విధంగా పెట్టి స్టిచ్ వేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్ క్లాత్ని ఫోల్డ్ చేసుకొని చివరి వైపున ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు మరలా దీనిని లోపలి వైపునకు ఫోల్డ్ చేసుకొని ఇలా లోపలి వైపునకు ఫోల్డ్ చేసుకొని ఈ చివరన ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ వేయాలి. అదేవిధంగా ఆ చివరన కూడా ఒక స్టిచ్ వేయాలి. ఇప్పుడు ఈ మిడిల్లో ఇలా వేవ్స్లా స్టిచ్ వేసుకోవాలి. ఇలా చూడండి, ఈ కార్నర్కి మరలా సూదిని దింపి ఇలా మూలలు తిప్పుకొని కుట్టుకుంటే చూడడానికి లుక్ అనేది బాగుంటుంది. ఇలా సూదిని దింపి మరలా క్రాస్గా కుట్టి వేసుకోవాలి. ఇదే విధంగా రెండవ కాలి వైపున కూడా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు బందు యొక్క పార్ట్ని ప్రిపేర్ చేసుకోవాలి. రాంగ్ సైడ్ రైట్ సైడ్ చూసుకొని ఇలా ఈ రెండు పీసులని కూడా జాయిన్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ మార్జిన్తో రాంగ్ సైడ్ ఇలా జాయిన్ చేసుకోవాలి. ఒకవైపు మాత్రమే జాయిన్ చేసుకోవాలి ఇలా. ఇప్పుడు ఈ క్లాత్ని ఓపెన్ చేసుకొని చూడండి, ఇలా ఓపెన్ చేసుకొని ఈ చివరన పావు ఇంచ్ ఇలా లోపలి వైపునకు ఫోల్డ్ చేసుకొని మరలా ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇదే విధంగా ఆ చివరన కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఫోల్డ్ చేసి కుట్టుకున్న ఈ రెండు పీసులను ఇలా 1 ఇంచ్ వరకు ఫస్ట్ రఫ్ చేసుకోవాలి. రాంగ్ సైడ్ ఇలా 1 ఇంచ్ వరకు రఫ్ తీసుకోవాలి.
ఇలా రఫ్ తీసుకొని ఇక్కడ నుంచి 1 ఇంచ్ వరకు వదులుకొని ఇలా ఒక మార్క్ చేసుకోండి. 1 ఇంచ్ వరకు వదులుకొని ఇక్కడ నుంచి మరలా క్రింద వైపు వరకు కుట్టుకోవాలి. చూడండి, ఇలా 1 ఇంచ్ దగ్గర నుంచి మరలా కింద వరకు కుట్టుకోవాలి. ఆ 1 ఇంచ్ ఎందుకు వదిలామంటే బందు ఎక్కించడానికి గ్యాప్ అన్నమాట అది. చూడండి, ఈ విధంగా 1 ఇంచ్ గ్యాప్లో మనం బందనైతే ఎక్కించుకోవచ్చు. ఇలా ఓపెన్ ఉంటుంది మధ్యలో. ఇప్పుడు ఈ క్లాత్ని ఈ విధంగా పావు ఇంచ్ ఒక ఫోల్డింగ్, మళ్ళీ దానిని డబుల్ ఫోల్డ్ చేసుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని నడుము చుట్టూ కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ నడుము చుట్టూ కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత స్ట్రాంగ్గా ఉండడం కోసం మరలా డబుల్ స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా ఈ పార్ట్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత కింద ప్యాంట్ పార్ట్ని జాయిన్ చేసుకోవాలి. ఇలా మిడిల్లో చూసుకొని ఈ రెండు జాయింట్స్ కూడా మిడిల్లో ఉండేలా చూసుకోవాలి. చూడండి, ఇలా మిడిల్లో ఉండేలా చూసుకొని ఈ చివరన ఆ చివరన టక్స్ పెట్టుకోవాలి. ఆ టక్స్ పెట్టిన చోటనే మనకి ఫ్రిల్స్ అనేవి వస్తాయి. అంటే ఫ్రిల్స్ అనేవి ఫ్రంట్ బ్యాక్ కంటే కూడా సైడ్స్ వేసుకుంటేనే మనకి ప్యాంట్ అనేది కంఫర్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఎంతైతే ఎక్కువ ఉందో దానిని మనం ఫ్రిల్స్ కింద పెట్టుకోవాలి. ఇలా ఒక 3 ఇంచెస్ వరకు ఎక్కువ ఉందండి ఫోల్డింగ్లో, దాన్నే మనం ఫ్రిల్స్ కింద పెట్టుకోవాలి. చూడండి, ఈ బెల్ట్ పార్ట్ ఈ విధంగా ఓపెన్ చేసుకొని దీని ఖర్చులు అనేవి లోపల వైపుకు ఉండాలి, కింద వైపుకు ఉండాలి. చూడండి, ఈ ప్యాంటు పార్ట్కి ఈ మిడిల్లో కిస్తా ఏదైతే మనం స్టిచ్ చేసామో అది చూడండి, ఇలా కిస్తా రాంగ్ సైడ్ అనేది పై వైపుకు ఉండాలి. ఈ బందు పార్ట్ యొక్క ఖర్చు కింద వైపుకు ఉండాలి, ప్యాంట్ పార్ట్ యొక్క ఖర్చు పై వైపుకు ఉండాలి. ఈ విధంగా పెట్టుకొని మిడిల్లో ఈ రెండు జాయింట్లు ఏవైతే ఉన్నాయో అవి రెండు కూడా కలిపి ఇలా పెట్టుకోవాలి.
ఇలా పెట్టుకొని ఒకసారి చెక్ చేసుకోండి, కరెక్ట్గా ఉందా లేదా అని ఇలా ఓపెన్ చేసి చెక్ చేసుకోండి, తెలుస్తుంది. ఇలా ఓపెన్ చేసుకొని చూసుకుంటే మనకి తెలుస్తుంది ప్యాంట్ అనేది రైట్ సైడ్ ఉందా రాంగ్ సైడ్ ఉందా అని. ఇలా చూసుకొని ఇక్కడ నుంచి స్టిచ్ వేసుకోవడం స్టార్ట్ చేయాలి. ఇలా స్టిచ్ వేసుకుంటూ మనం కింద బందు పార్టీకి ఏదైతే టక్స్ పెట్టామో ఆ టక్స్ దగ్గరలో 1 ఇంచ్కి ముందు మనం ప్రిల్స్ అనేవి వేయడం స్టార్ట్ చేయాలి. ఒకవేళ క్లాత్ ఎక్కువ ఉంటే 2 ఇంచెస్ ముందు నుంచే మనం ప్రిల్స్ అనేవి వేయాలి. ఇక్కడ మనకి తక్కువే ఉంది కాబట్టి 1 ఇంచ్ ముందు నుంచి, అంటే ఆ టక్స్కి 1 ఇంచ్ ముందు నుంచి ఇలా ప్రిల్స్ పెట్టుకోవాలి. నాకైతే ఇలా చిన్న చిన్నగా 4 ఫ్రిల్స్ వచ్చాయండి. అంతే, ఈ మిడిల్లో వచ్చేలా చూసుకోవాలి. మళ్ళీ ఇవి రెండు కూడా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ కిస్తా పార్ట్ని ఆ మిడిల్ పార్ట్ని రెండు ఒకలా వచ్చేలా చూసుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి. అంటే మనకు ప్రిల్స్ అనేవి ప్యాంట్ యొక్క సైడ్ పార్ట్లోనే వస్తాయి, మిడిల్లో అనేవి రావు. చూడండి, ఇప్పుడు రెండో వైపున కూడా ఉన్న టక్స్ దగ్గర మరలా ఫ్రిల్స్ వేసుకోవాలి. ఇలా 1 ఇంచ్ ముందు నుంచి ఇలా ఒక చిన్న చిన్నగా 4 ఫ్రిల్స్ అనేవి వచ్చాయి నాకు. చూడండి, ఇలా చూడండి, ఆ చివరన ఈ చివరన మరలా ఈ రెండు జాయింట్స్ కూడా ఒక చోటకు వచ్చేంత ఇలా చూసుకొని ఈ మిగిలిన క్లాత్ని అంతా కూడా ఇలా ఫ్రిల్స్లో పెట్టేసుకోవాలి, పై వైపు ఉన్న క్లాత్ని. ఇలా మరలా చివరికి వచ్చేసరికి మనకి రెండు జాయింట్స్ కూడా ఒక చోటికి వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చెక్ చేసుకోండి, ప్యాంట్ అనేది రైట్ సైడ్ ఉందా రాంగ్ సైడ్ ఉందా అని. చూడండి, ఇప్పుడైతే మనకి కరెక్ట్గానే ఉంది కదా. అదిగోండి సైడ్లో వచ్చాయి మనకి చూడండి ఫ్రిల్స్. ఇప్పుడు మరలా డబుల్ స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత కాలి చివర దగ్గర నుంచి మనం ప్యాంట్ అనేది జాయిన్ చేసుకోవాలి. చూడండి, ఇలా రాంగ్ సైడ్ ఇలా రెండు అంచులు కలిపి పట్టుకొని మనం ఏదైతే 1.5 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టామో అక్కడ నుంచి ఇలా స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. పైకి కుట్టు వేసే కొద్దీ మనం ఖర్చు అనేది తగ్గించుకుంటే ప్యాంటు లూజ్ అనేది ఎక్కువగా వస్తుంది, కంఫర్ట్గా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా 1 ఇంచ్ లేదా హాఫ్ ఇంచ్ ఉండేలా చూసుకొని ఈ కిస్తా దగ్గరలో ఇలా తగ్గించుకోవాలి ఖర్చుని.
ఇదే విధంగా రెండవ వైపున కూడా కిస్తా దగ్గర ఖర్చు తక్కువ ఉండేలా కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు కుట్టు కిందకు వచ్చే కొద్దీ ఖర్చు అనేది మరలా పెంచుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా మనం చివరన ఏదైతే 1.5 ఇంచు మార్క్ చేసుకున్నామో దానిని మరలా ఇక్కడ మార్క్ చేసుకొని ఆ 1.5 ఇంచుకి ఆ కుట్టుని ఇలా కలిపేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత దీని పక్కనే పావు ఇంచు మార్జిన్తో ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇలా డబుల్ స్టిచ్ వేసుకుంటే మనకి ప్యాంట్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇలా స్టిచ్ చేసుకొని ప్యాంటుని రివర్స్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ప్యాంట్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇలా స్టిచ్ చేసుకుంటే మనకి కంఫర్ట్గా ఉంటుందండి ప్యాంటు. ఇప్పుడైతే బందుని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్లో నుంచి బందు కోసం కట్ చేసుకోవాలి. ఇది ఆల్రెడీ డబుల్ ఫోల్డ్లో ఉంది కాబట్టి మనం ఇంకా వేరే పీస్ ఏం జాయిన్ చేసుకునే అవసరం లేదు. ఈ పొడవు అనేది మనకి సరిపోతుంది బందుకి. 1.5 ఇంచు లెంత్ ఉండేలా ఈ పీస్ని తీసుకొని ఇలా లోపల వైపునకు ఫోల్డ్ చేసుకొని, చూడండి ఖర్చు అంతా ఇలా లోపల వైపునకు ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఈ ఖర్చు అంతా కూడా లోపల వైపునకు ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా బందుని ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో టాప్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది అప్లోడ్ చేస్తాను. Thanks for watching. Bye.